Hi all, welcome to Viratdhanvi channel. ఇవాళ మా అన్నయ్య బర్త్డే. సో మేమైతే బయటకు వెళ్దామని రెడీ అయిపోయినాం. మాకు చిన్న కార్ ప్రాబ్లం వచ్చిండే, కానీ అన్నయ్య మా బర్త్డే రోజు కూడా నాతో ఫైట్ చేసి ఏడుస్తున్నాడు. చూడండి ఎక్కువ ఏడుస్తున్నాడు బర్త్డే రోజు. మా పప్ప ఎందుకు ఏడుస్తున్నాడు అంటే, నేను మా పప్పకి ఇంకా మసాలా అయితే ఎత్తున్నా. కొంచెం ఫైట్ అయితే అయింది మా ఇద్దరి మధ్య. ప్రతిరోజు ఫైట్ అవుతుంది మాకు. అట్లా టామ్ అండ్ జెర్రీ, మేమైతే ప్రతిసారి టామ్ అండ్ జెర్రీ. సో మేమైతే కొంచెం అక్కడ మా డాడీ మా అన్నని కొంచెం కూల్ చేసిండు. వాచ్ ఆ పాపకి కొంచెం కొత్త వాచ్ ఉండే, అది కూడా ఇచ్చేసిండు. అయినా కూడా మా అన్న అయితే కూల్ అవ్వట్లేడు. మా అన్న నాకు తెలియకుండా మా మమ్మీ అయితే వీడియో తీసి మా అన్న సడన్గా చూసిండు మా మమ్మీ సైడ్. మా పప్పకి చెప్తే పప్ప తీస్తలేదు, ఉట్టి తీస్తే తీసుకొని ఏం కాదు అని ఇట్లా అన్నాడు. అయినా కూల్ అవ్వట్లేదు, చెప్తున్నా ఇంకా తీయద్దు అని. సో కొంచెం పైనాక మా అన్న పిచ్చి డాన్స్ చేసిండు తీయకద్దని. ఇప్పుడు మనమైతే చందిప్ప శివాలయం దగ్గరలో ఉన్నాం.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే నా పుట్టినరోజు సందర్భంగా చందిప్ప అనే విలేజ్లో మరకత లింగస్వామి టెంపుల్కి వచ్చాం. ఇదన్నమాట టెంపుల్. రండి.
ఈ టెంపుల్కి రావడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట మా అన్నయ్య నేను. మా మమ్మీ పాప అయితే వచ్చారు. ఈ గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఒకసారి గుడిని అయితే చూసేయండి. సో చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండే. మా మమ్మీ పాప అయితే ప్రదక్షిణలు చేసేస్తున్నారు. మేమైతే గుడిలోకి ఎంటర్ అవుతున్నాం కొబ్బరికాయ తీసుకొని. మా మమ్మీ అయితే గంట కొట్టేసింది. సో గుడిలోకి ఎంటర్ అయ్యేప్పుడు బొట్టు అయితే పెట్టేసుకున్నాను నేను. అందరికి మా పప్పనే పెట్టిండు. ఇక్కడ రూల్ ఏంటంటే ఆడవాళ్ళు జుట్టుని ఉట్టు వదిలేసుకోవద్దు. మేమైతే వదిలేసుకున్నాం కాబట్టి మా మమ్మీ అయితే అల్లేసింది, మా ఇద్దరు మా మమ్మ అల్లుకుంది. సో ఫస్ట్ అమ్మవారి ముంగట శివయ్య ఉంటాడు. ఈ శివలింగం చాలా స్పెషల్, ఎందుకంటే ఈ శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. మీరే చూడండి. మేమైతే ఇక్కడ అభిషేకం చేసేసినాం శివలింగంకి. సో మా మమ్మీ పాప అయితే చేసే. సో నెక్స్ట్ నేను అటు సైడ్ అయితే వెళ్ళి మా మమ్మీ నాతో అయితే అభిషేకం చేపించింది. సో నేను అట్లా అభిషేకం చేస్తున్నా, మా మమ్మీ శివుడిని కడుగుతుంది అనమాట, దర్శనం చేసుకుంటుంది. అట్లా వాటర్ పోస్తుంటే మా మమ్మీ అయితే శివుడిని కడిగి దర్శనం చేసుకుంటుంది. చూడండి. సో నేను కూడా మొక్కేసిన. సో నెక్స్ట్ మా మమ్మీ మళ్ళీ చేస్తుంది. సో మేము అక్కడ అర్చన చేపించుకోవడానికి మా మమ్మీ పప్ప నేనైతే వెళ్ళాము.
సో అర్చన చేపించుకున్నాం. మాకు పంతులు గారు అయితే అక్షంతలు ఇచ్చారు శివుడి మీద వేయమని. సో మేమైతే శివుని మీద వేసేసినాం. మనసులో మంచి కోరిక కోరుకున్నాం. సో కోరుకున్నాక మేము బయటికి వెళ్దామని రెడీ అయినాం. సో అమ్మవారు అన్నమాట. సో శివుడి దగ్గర అయితే మేము కొబ్బరికాయ అయితే కొట్టున్నాడు మా అన్నయ్య. సో ఇవాళ మా అన్నయ్య బర్త్డే కూడా మా అన్నయ్యనే కొట్టిండు. కొబ్బరి వాటర్తో శివలింగంకి అయితే అభిషేకం చేసిండు. చాలా పెద్ద ఉండేసరికి సెకండ్ టైం కూడా కొట్టిండు. ఆ కొట్టే వాటర్ మొత్తం మా అన్నయ్య ఫేస్ పైన చిల్లింది. సో మళ్ళీ కొట్టేసరికి మా పప్ప అయితే కొడితే అన్నాడు కానీ వద్దు అన్నాడు. మా మమ్మీ మా పప్ప అయితే వాటర్ పడేసరికి చూస్తున్నారు. మా పప్ప అయితే గట్టి ఇచ్చేసిండు. సో ఒక కొబ్బరికాయ పెట్టేసి, అంటే ఆలోచన ఏ కొబ్బరికాయ పెట్టాలంటే ఈ సైడ్ పెట్టమంటే పెట్టేసుకొని మా అన్నయ్య అయితే మొక్కుకున్నాడు దేవుడికి, మా పప్ప కూడా మొక్కుకున్నారు. నెక్స్ట్ మా మమ్మీను నేను వెళ్ళినాం దర్శనం చేసుకోవడానికి. సో దర్శనం చేసుకున్నాము మేము. మా మమ్మీ అయితే ఒక ఫ్లవర్ తీసుకుంది దేవుడి దగ్గర. అక్కడ బిందెలో వాటర్ వేశారు. అక్కడ ప్రతి శివుడికి ప్రతిరోజు ప్రతి టైంకి అయితే శివుడికి అయితే నిత్యాభిషేకం జరుగుతుంది. అక్కడ మా మామ అయితే టెంకాయ కొట్టేసిండు. మా మమ్మ అయితే మొక్కుకుంది గజ స్తంభం దగ్గర. సో అట్లా మొక్కుకున్నాక మేము అట్లానే చూస్తున్నాము మమ్మీకి. ఇంకా నేను చాలా హ్యాపీ ఉన్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళా. ఆ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే నాకు చాలా మంచి అనిపించింది ఇక్కడ. సో మనమైతే కాలభైరవ స్వామి దగ్గరికి వచ్చినాం దర్శనం చేసుకోవడానికి. ఆఫ్టర్నూన్ 2 అయినా కూడా చాలా పబ్లిక్ ఉంది కాలభైరవ స్వామి దగ్గర. ఎందుకంటే ఇక్కడ హల్లు బండ ఉంటుంది. హల్లు బండ ఎందుకంత స్పెషల్ అంటే అది మన మనసులో ఎన్ని మంచి కోరికలు కోరుకున్నాం అనుకో, ఆడ హల్లు బండను పట్టుకొని అది తిరుగుతుంది. తిరిగిందనుకో అది జరుగుతుందని నమ్మకం ఉంది. చాలామంది ఏం చెప్పిల్లంటే మన అది స్టోన్ అయితే చాలా స్మూత్ ఉంది, మనం హ్యాండ్ వెయిట్ వల్ల అయితే తిరుగుతుందని చాలామంది అన్నారు. మా మమ్మీ కూడా ట్రై చేసింది. సో ఫస్ట్ టైం అయితే తనకు తిరిగింది. తిరిగినాక మా అన్నయ్య కూడా ట్రై చేసిండు, మా అన్నయ్యకి తిరగలేదు. మా మమ్మీ అయితే సెకండ్ టైం అయితే ట్రై చేసింది, అది మ్యాజికో లేకపోతే దేవి మహిమ కాదు అనేసి. సో మా మమ్మీ ట్రై చేసినాక అది కొంచెం అయితే అది కన్ఫర్మ్ అయింది, అది దేవుని మహిమే అనేసి. మా మమ్మీకి సెకండ్ టైం కూడా తిరిగింది. మేము అసలు షాక్ అయినాం. సో మా మమ్మీకి అయితే తిరిగింది, మీరే చూడండి. నేనైతే చాలా ఇంత ఉంటుందని అస్సలు అనుకోలేను ఈ హల్లు బండ అవి ఇవి అనేసి. మా మమ్మీకి స్లో తిరుగుతుంది. అది చూస్తే నాకు నా స్మైల్ నేను గంత స్పీడ్ ఎవరికి తిరగలేదు అనమాట. మా మమ్మీకి అయితే తిరిగింది, 2-3 పర్సెంట్కి తిరిగింది. నెక్స్ట్ నా టర్న్, నేను కొంచెం అట్లా స్లోగా దర్పి.
ఈరోజు చందిప్ప గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు చందిప్ప గ్రామంలో క్రీస్తు శకం 11వ శతాబ్దంలో మహారాజులు ఈ చందిప్ప గ్రామంలో ఈ శివలింగాన్ని ప్రతిష్టాపించడం జరిగింది. ఇది చాలా విశిష్టత గల శివలింగము. శ్రీ బ్రహ్మసుత మరకత శివలింగం అని అంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో వచ్చి తమ తమ కోరికలను కోరుకున్న వారికి ఆ దేవుడు అనుగ్రహిస్తున్నారు. ప్రతిసారి పౌర్ణమికి సోమవారం రోజు ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి ఇక్కడ. ఈరోజు మా బాబు పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సమేతంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన వారి ప్రతి ఒక్కరు కూడా చాలా అనుకున్నట్టుగా అన్ని కోరికలు నెరవేరుస్తున్నాయి. మీరు కూడా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడికి వచ్చి దర్శించుకోవాలని కోరుతున్నాను. Thank you friends.
మా పప్ప మాటలైతే విన్నారు కదా. మేమైతే ఇంటికి వచ్చేసినాం. చాలా ఆకలి అవుతుంది. వచ్చేసరికి 3:30. మేము మార్నింగ్ నుంచి ఏం తినలేము, చాలా ఆకలి వేస్తుంది. నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని బిర్యానీ కోసం వెయిట్ చేస్తున్నా. పొద్దున్నే మా పప్ప అయితే కుక్ చేసిండు. మేమైతే చాలా అంటే చాలా ఆకలి మీద ఉన్నాం. మస్తు కుమ్మేసిన నేనైతే. మేము మూవీ అండ్ కేక్ కటింగ్ కోసం ప్లాన్ వేసుకొని బయటికి వచ్చినాం, కానీ మొత్తం మూవీ ఫ్లాప్ అయిపోయింది. మేము కొంచెం ట్యాంక్ బండ్ వచ్చేసరికి డ్రోన్ షో అయితే జరిగింది. దాన్ని చూసుకుంటే కొంచెం ఎంజాయ్ చేసినాం. అన్ఎక్స్పెక్టెడ్గానే చాలా హ్యాపీ ఉండే మాకు. డ్రోన్ షో అయితే చాలా బాగా నచ్చింది నాకు, ఎందుకంటే ఫస్ట్ టైం చూసినాను డ్రోన్ షో అని కూడా తెలియదు నాకు. జస్ట్ లైట్స్ తోటి పెట్టి కావచ్చు అనుకున్నా, కొంత మా మమ్మీ మా మామయ్య చెప్పిన డ్రోన్ షో అనేసి. సో చాలా బాగా అనిపించింది. డ్రోన్స్ ఫస్ట్ టైం అన్నీ చూసిన నేనైతే. అంటే డ్రోన్ అయితే ఎప్పుడు ఒకటే చూసిన ఫంక్షన్, ఎప్పుడైనా ఒకసారి చాలామంది పెట్టరు కదా, అన్ని డ్రోన్స్ చాలా హ్యాపీ జరిగింది. మొత్తం లైట్స్ ఉండే. సో చూశారు కదా ట్రాఫిక్ ఎంతమంది అయితే ట్యాంక్ బండ్ దగ్గర ఆగిళ్ళు. చాలా బాగా అనిపించింది. మీరు కూడా డ్రోన్ షో అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. ఇంతకీ మా అన్నయ్య బర్త్డే ఎక్కడ వెళ్ళాము, ఏ ప్లేస్కి వెళ్ళాము, కానీ ఆ ప్లేస్ మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది. మా అన్నయ్య బర్త్డే అనుకోకుండా ఇంత మంచిగా జరుగుతుంది అనుకోలేను అసలు నేను. చాలా బాగా నచ్చింది. ట్రాఫిక్ అయితే కొంచెం కొంచెం క్లియర్ అవుతుంది ఇక్కడైతే. సో డ్రోన్ షో కూడా చాలా బాగుంది. అన్ఎక్స్పెక్టెడ్ డ్రోన్ షో అన్నమాట. చార్మినార్ నా ఫేవరెట్ చార్మినార్. సో చార్మినార్ ఆల్మోస్ట్ అందరికీ ఫేవరెటే కదా, నాకు అందరికి చాలా ఎక్కువ ఇష్టం. సో ఆ చార్మినార్ చూసుకుంటా సో చాలా బాగా ఎంజాయ్ చేసిన నేనైతే. కానీ ఏ ప్లేస్కి వెళ్ళామో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో గెస్ చేసి కామెంట్ చేయండి మీరు.
ఇక్కడైతే కొంచెం ట్రాఫిక్ లాగా ఉండే, మేము తిందామని, కానీ ఏం బాగుండేవి, ఇక్కడ చాలా పబ్లిక్ ఉంది కదా అనేసి. సో అట్లనే ముంగటికి వెళ్తున్నాం. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Viratdhanvi. Bye, love you guys.